AP ప్రజలకు మన కూటమి ప్రభుత్వం అయితే ఒక good news అయితే చెప్పడం జరిగిందండి. తల్లికి వందనం సంబంధించి ఒక మంచి అప్డేట్ అయితే ఇచ్చింది. దాంతోపాటు ఇప్పుడు మనకి ఫస్ట్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆ ఖాతాదారులు అందరికీ కూడా తల్లుల ఖాతాల్లోకి అయితే అమౌంట్ అయితే జమ చేయడం జరిగింది. అయితే మనకి కొంతమందికి ఫస్ట్ స్టాండర్డ్ చదువుతున్న పిల్లలకి, 9th class, 10th class, intermediate first year చదువుతున్న పిల్లలకి, అదేవిధంగా రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారంగా చదువుతున్న పిల్లలకు వాళ్ళకి అమౌంట్ అయితే క్రెడిట్ చేయడం జరగలేదు. అదేవిధంగా 300 యూనిట్లు పైబడి ఉన్నటువంటి ఎవరికైతే మనకి ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో చూపించిందో వాళ్ళు కూడా అమౌంట్ అయితే జమ చేయడం జరగలేదు. అయితే ఇప్పుడు వీళ్ళందరినీ కూడా మనకి ఫేజ్ సెకండ్ 2 లిస్ట్లోకి అయితే యాడ్ చేయడం జరిగింది. దాంతోపాటు 300 యూనిట్ల పైబడి ఇన్ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్ ను NBM లో ఎవరైతే ఎలిజిబుల్ అని చెప్పి చూపిస్తూ ఉంటారో వాళ్ళకు మాత్రం ఈ లిస్ట్ లోనే యాడ్ చేయడం అయితే జరిగింది. వీళ్ళందరికీ కూడా ఈ రోజు నుంచి అమౌంట్ లోకి అయితే వాళ్ళ ఖాతాలోకి అయితే అమౌంట్ అయితే జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకొకటి ఏంటంటే మనకి కేంద్రీయ విద్యాలయం సంబంధించిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మటుకు ఇంకా ప్రభుత్వం నుంచి అయితే మటుకు ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా ఇవ్వలేదండి. దాని గురించి అయితే ఇంకా చర్చలు జరుగుతున్నాయి. వాళ్ళు కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుంటుందని మనం ఆశిద్దాం. మన కూటమి ప్రభుత్వం అయితే మరొక good news అయితే చెప్పిందండి అన్నదాత సుఖీభవ కోసం అయితే. అయితే చాలా మంది దీనికోసం అయితే ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా మొత్తాన్ని సిద్ధం చేసి అయితే ఉంచింది. కాకపోతే మన కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 2000 రూపాయలు అమౌంట్ ఎప్పుడైతే జమ చేస్తుందో దాంతోపాటు కలిపి ఈ అమౌంట్ కూడా ప్రభుత్వం రిలీజ్ చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నది. అయితే చాలా మందికి ఈకేవైసీ ప్రాబ్లమ్స్ ఎట్లా ఉంటున్నాయని చెప్పేసి అని అన్నారు. ఈ ప్రాబ్లమ్స్ ఏవైనా సరే మనకి గ్రీవెన్స్ రేస్ చేసుకోవడానికి అయితే మాత్రం ఈ జూలై 5 నుంచి మనకి రైతు భరోసా కేంద్రంలో అయితే ఎటువంటి రిక్వెస్ట్ రేస్ చేసుకోవడానికి అయినా సరే అవకాశం అయితే ఇచ్చారు. అయితే చాలా మందికి అయితే మటుకు ఈ స్టేటస్ ఏంటో తెలుసుకోవడం కోసం అయితే మటుకు అడుగుతున్నారండి. దీనికి సంబంధించిన లింక్ కూడా మీకు కింద ఇస్తున్నాను. ఈ లింక్ ద్వారా మీ యొక్క స్టేటస్ ఏంటంటే మీరు తెలుసుకోవచ్చు. ఒకవేళ మీ ఈకేవైసీ పెండింగ్ ఉంటే మాత్రం మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీరు అప్డేట్ చేసుకోండి. ఇంకేమన్నా గ్రీవెన్స్ కానీ రిక్వెస్ట్ రేస్ చేసుకోవాలనుకుంటే మటుకు ఈ రోజే మీకు స్టార్ట్ చేశారు కాబట్టి ఈ రోజు వెళ్ళి మీరు రిక్వెస్ట్ అనేది రేస్ చేసుకోవచ్చు. అదేవిధంగా spouse పెన్షన్ అండి. అంటే ఈ spouse పెన్షన్ అంటే ఏంటంటే వితంతు భర్త చనిపోయిన తర్వాత ఆ భార్యకి ఈ పెన్షన్ అనేది ఇవ్వాలని చెప్పని ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకుంది. కాకపోతే ఏంటంటే భర్త ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉంటున్నారు, భార్య ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉండడం వల్ల ఈ భార్య భర్తలు ఇద్దరు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకపోవడం వల్ల భార్యకి ఈ పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరగడం లేదు. అయితే ఎవరైనా సరే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో చనిపోయిన భర్త ఉండి భార్య వేరే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉన్నట్టయితే అందులో ఒక అథెంటికేషన్, ఇందులో ఒక అథెంటికేషన్ ఇస్తే భార్యన హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ట్రాన్స్ఫర్ చేస్తే మనకి పెన్షన్ అనేది భార్యకి ఇవ్వడం జరుగుతుందండి. కానీ చనిపోయిన వ్యక్తి ఎవరైనా సరే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఒక్కడే ఉన్నట్టయితే మటుకు ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేయడానికి అయితే అవ్వదు.
కాబట్టి ఇద్దరు కూడా ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉంటేనే భర్త పెన్షన్ అనేది భార్యకి రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చిందని చెప్పేసి అనుకుంటానండి. ఇది ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి. అందులో ఏంటంటే మీరు తప్పనిసరిగా నా వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ వీడియో అనేది చాలా మందికి ఉపయోగపడుతుందండి. బయటికి వెళ్ళడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి ఏమైనా డౌట్స్ ఉంటే. అదేవిధంగా నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.